నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya. The fastest regional news.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఎస్వి గోశాల మరియు ఇతర గోశాలలు నిర్వహిస్తున్నారు. ఈ గోశాలల్లో గోమాతలకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో, పర్యవేక్షణతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కంటికి రెప్పలా కాపాడుకుంటా ఉంటే టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం ఇంకా అన్నీ అయిపోయింది, శవ రాజకీయాలు అయిపోయింది, హత్య రాజకీయాలు అయిపోయింది, అన్నీ అయిపోయి ఇప్పుడు గోమాతలు చనిపోయిందని చెప్పి కొత్త పాట అందుకుంటున్నాడు. చేతులు ఇట్లా ఊపి ఊపి మాట్లాడడం, ఆ ఫోటోలు చూపించడం, శ్రీ పరమేశ్వర చిన్నయ్య సూరి మాదిరి ఏదో కథా రచయిత మాదిరి. నేను అడుగుతున్నాను, ఏ రోజైనా మీరు చైర్మన్గా ఉన్నప్పుడు ఎస్వి గోశాలకు పోయి గోమాతలను పరామర్శించిన కానీ చూసిన దాఖలాలు ఉందా? 100 గోమాతలు చనిపోయిందని చెప్తున్నావు. ఎక్కడ చనిపోయింది, ఎవరు చంపారు, నీ దగ్గర ఏం అనాలిసిస్ ఉంది? పాత ఫోటోలన్నీ చూపించి ఇవి గోమాతలు అవి ఎక్కడో చనిపోతే చూపించి ఇట్లా చనిపోయినాయి అని చెప్పేసి చివరికి గోశాల పైన కూడా దుష్ప్రచారం చేసే నీచమైన స్థాయి దిగజారిపోయినారు కరుణాకర్ రెడ్డి. సహజంగా గోవులు అనారోగ్య కారణంతోనూ ఇతర కారణాలతోనూ చనిపోవడం సహజం. ఏదైనా అనుమానాస్పద పరిస్థితులు చనిపోతే వాటి పోస్ట్ మార్టం చేయడం కూడా చాలా సహజం. సహజ మరణం చెందిన గోవులు కూడా పోస్ట్ మార్టం చేయాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి వ్యక్తి భారతదేశంలో ఒకడే. నేను అడుగుతున్నాను, మీరు వైవి సుబ్బారెడ్డి, జవహర్ రెడ్డి ఈవోగా ఉన్నప్పుడు గోశాలలో అత్యంత నాసి రకమైన దానాన్ని సరఫరా చేసి గోవులు కడుపు పుట్టినటువంటి చరిత్ర మీకు లేదా? దీనిపైన బహిరంగ చర్చకు సిద్ధమేనా? నేను గోవులకు ఇచ్చేటువంటి దానాలో ఎటువంటి కల్తీ జరగలేదు, జవహర్ రెడ్డి పాత్ర దీంట్లో లేదు, నా పాత్ర దీంట్లో లేదు. కరుణాకర్ రెడ్డి అఖిలాండం దగ్గర పోయేసి ఒట్టేసే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. గోవులకు జియో ట్యాగింగ్ చేయటం లేదంట, రికార్డులు మెయింటైన్ చేయటం లేదంట. నువ్వు చూసావా రికార్డులు మెయింటైన్ చేయలేదని? జియో ట్యాగింగ్ చేయటం లేదు నువ్వు చూసావా? లేకదోళ్ళు సరిగా చూసుకోవటం లేదు నువ్వు చూసావా? మూడు లేకలకు ఎండ నీళ్లు కల్పించడం లేదు నువ్వు చూసావా? ఎప్పుడైనా గోశాలకు పోయావా? కాబట్టి రాజకీయాలు చేయాలా, మాట్లాడాలా, కానీ ఇంత దిగజారిపోయి సకల దేవతల స్వరూపిణి అయినటువంటి గోమాతల పైన కూడా విషం కక్కి కుట్ర రాజకీయాలు చేయడం, మత విద్వేషాలు రెచ్చగొట్టడం కరుణాకర్ రెడ్డి స్థాయికి తగదని ఈ సదనం గట్టిగా హితవు పలుకుతా ఉన్నాను.